స్నేహితుడంటే మీ అవసరం. ప్రేమతో విత్తి కృతజ్ఞతతో పండించే పొలమే అతను. అతను మీ భోజనం, మీ పొయ్యి కూడా అతనే. మీ ఆకలితో మీరు అతని దగ్గరికి వస్తారు. శాంతి కోసం అతడిని వెతుకుతారు. స్నేహితుడు మీ ఎదుట తన మనస్సు విప్పి మాట్లాడేటప్పుడు మీకు మీ మనస్సులోని వ్యతిరేకత గురించి భయము ఉండదు, లేదా మీ అంగీకారాన్ని మీరు చెప్పకుండా ఉండలేరు. మాట్లాడకుండా ఊరుకున్నప్పటికీ అతని హృదయ నాదాన్ని మీ హృదయం ఆలకించకపోదు. స్నేహంలో మాట్లాడకుండానే అన్ని ఆలోచనలు, అన్ని కోరికలు, అన్ని ఆపేక్షలు ప్రశంసించని ఆనందంలో పుడతాయి, పంచుకుంటాయి. స్నేహితుల నుంచి దూరం అవ్వాలని అనుకున్నప్పుడు దుఃఖించకు. ఎందుకంటే అతనిలోని దేన్నైతే మీరు అత్యంత అధికంగా ప్రేమిస్తారో అది అతని పరోక్షంలో ఇంకా అధిక నిశ్చలంగా కనిపిస్తుంది. ఆత్మను ప్రగాఢం చేసుకోవడం తప్ప వేరే ఏ ఉద్దేశ్యము స్నేహంలో ఉండకుండా పోని. తన రహస్యపు ఆవిష్కరణ తప్ప మరొకదాన్ని కోరుకునే ప్రేమ ప్రేమే కాదు, అదొక నిరర్థక వస్తువును పట్టుకోవడానికి విసిరిన వల. మీకు అత్యుత్తమమైనది మీ స్నేహితునికి ఉండనివ్వండి. మీ జీవిత సముద్రపు పోటు అతనికి తెలియాల్సి ఉన్నప్పుడు మీ జీవితపు సముద్రపు వరద కూడా అతనికి తెలిసేలా కాని. మీ స్నేహితుడు కేవలం వ్యర్థ కాలక్షేపం కోసం మాత్రమే కాదు, జీవితపు ఘడియలు కృతార్థమవడానికి మీరు అతడిని శోధించాలి. మీ అవసరాలను పూర్తి చేయడం మాత్రం అతని కార్యం తప్ప మీ ఖాళీని నింపడం కాదు. స్నేహపు మాధుర్యంలో నవ్వు నృత్యము చేయాలి, సుఖాలు పంచబడుతూ ఉండాలి. ఎందుకంటే చిన్నా చితకా విషయాల మంచు బిందువులలోని హృదయం తన ఉదయాన్ని చూస్తుంది, తన నవ చైతన్యాన్ని పొందుతుంది. నేను మీతో ఉన్న కాలము అల్పం, మీతో ఆడిన మాటలు అంతకన్నా అల్పం. గాలిలా నేను తొందరపడడమూ లేదు, అయినా నేను వెళ్ళాల్సిందే. నేను అన్నది సత్యమే అయితే ఆ సత్యం స్పష్టమైన స్వరంతో మీ ఆలోచనలకు మరీ దగ్గరి శబ్దాలతో ప్రకటమవుతోంది. మీ చెవులలో నినదించిన నా స్వరం మంద్రమైనప్పుడు, మీ జ్ఞాపకంలో ఉన్న నా ప్రేమ మాయమైనప్పుడు నేను తిరిగి వస్తాను. మృత్యువు నన్ను దాచవచ్చు, మహామౌనం నన్ను ఆవరించవచ్చు. సుసమృద్ధమైన హృదయముతో, అదే విధముగా అధికంగా ప్రేమించే పెదవులతో నేను ఆత్మతో మాట్లాడుతాను. ప్రవక్త, theprophet.
Me bvs.